హాయ్ ఫ్రెండ్స్, అందరికీ స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో తెలుగువారి సామెతలు వాటి కథల గురించి తెలుసుకుందాము. మొదటిది, అంగట్లో అన్నీ ఉన్నాయి, అల్లుడి నోట్లో శని ఉంది. దీని వెనుక గల కథ గురించి తెలుసుకుందాము. అంగడి అంటే సంత లేక బజారు. అక్కడ అన్ని వస్తువులు ఉన్నప్పటికీ అల్లుడికి తినే అదృష్టం లేకపోవడం వల్ల ఏ వస్తువు ఇంటికి రాలేదు. కారణాలు ఏవైనా కావచ్చు. అంగడికి వెళ్ళి కొన్ని వస్తువులు తీసుకురమ్మని అల్లుణ్ణి పంపితే మాట్లాడే పద్ధతి తెలియక ఏ వస్తువు తీసుకురాలేకపోయాడు. అలాంటి సందర్భంలో ఈ సామెత పుట్టుకొచ్చింది. రెండవది, అంచు డాబే కాని పంచె డాబు కాదు. మగవారు ధరించే పంచెలకు రకరకాల రంగులతో జరీ అంచులు ఉంటాయి. అంచు నాణ్యంగా ఉండి మిగిలిన పంచె మొత్తం నాణ్యత తక్కువగా ఉంటే ఆ పంచె నాణ్యంగా ఉన్నట్లు కాదు, వస్తువు పూర్తిగా నాణ్యత కలిగి లేదు. కాబట్టి ఈ సందర్భానికి ఈ సామెత వాడతారు. మూడవది, అందరూ అందలమెక్కితే మోసేదెవరు? ఇక్కడ అందలం అంటే పల్లకి. అది ఎక్కటం గొప్పకి గుర్తు. పల్లకి మోయటం కూలీలాగా కష్టపడడానికి గుర్తు. సుఖాలు కావాలని ఎగబడేవారే కానీ శ్రమని కూడా ఓర్చుకోవడానికి ఇష్టపడాలి. కానీ అందరూ పల్లకి ఎక్కుతామనేవారే కానీ మోస్తామనేవారు లేరు. అటువంటి సందర్భంలో ఈ సామెత వాడతారు. ఫోర్త్ వన్, అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు. జుట్టు పట్టుకోవడం అంటే అధికారానికి లేదా బలప్రయోగానికి గుర్తు. కాళ్ళు పట్టుకోవడం బానిసత్వానికి నిదర్శనం. కొందరు అవకాశవాదులు అధికారంతో పని చేయించుకోవటానికి ప్రయత్నిస్తారు. అలా వీలు కానప్పుడు ప్రాధేయపడి దండాలు పెట్టి పని చేయించుకోవడానికి ప్రయత్నిస్తారు. అలాంటి సందర్భంలో ఈ సామెతను వాడతారు. తరువాతది, అంబలి తాగేవాడికి మీసాలు ఎత్తేవాడొకడు. అంబలి అంటే గంజి లాంటి ఆహారం. అంబలి సామాన్యంగా పేదవారే త్రాగుతారు. అతడు తినటానికి తిండి లేక అంబలి తాగుతున్నాడు. అయినా తన మీసాలకి ఆ అంబలి అంటుకోకుండా మీసాలు ఎత్తి పట్టుకోవడానికి ఒక సేవకుడిని నియమించుకున్నాడు. గొప్పలకు పోయి ఆడంబరాలు ప్రదర్శించే వారికి ఈ సామెతను వాడతారు. తరువాతది, అడ్డాల నాడు బిడ్డలు గాని గడ్డాల నాడు బిడ్డలా. అడ్డా అంటే ఒడి, గడ్డాల నాడు అంటే యవ్వనం వచ్చిన తరువాత అని అర్థం. వడిలో పసిబిడ్డలుగా ఉన్నప్పుడు పిల్లలు తల్లిదండ్రుల మాటలు వింటారు కాబట్టి తల్లిదండ్రులు మా బిడ్డలు అని మురిసిపోతారు. కానీ పిల్లలు పెరిగి వారికి గడ్డాలు మీసాలు వచ్చిన తరువాత వాళ్ళు తల్లిదండ్రుల ఆశయాలకు అనుగుణంగా ఉండరు. తల్లిదండ్రులను నిర్లక్ష్యం చేసేవారి గూర్చి ఈ సామెత వాడుకలోకి వచ్చింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇటువంటి మరెన్నో విషయాలు తెలుసుకోవడానికి Telugu stories by Vijji ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.